Check, hello, check. Okay, so Kalyan గారు, చెక్. నాన్న ఒక్కసారి మైక్ చూడండి అమ్మా. కళ్యాణ్ గారు, యా షూర్, డెఫినెట్లీ. నిజంగా స్వామి గారు ఈరోజు మీ వల్లే వైజాగ్ మొత్తం లక్కీ లక్కీగా ఉంది. ఈరోజు తను రావడం కేవలం మీ ద్వారా రావడం జరిగింది కాబట్టి కైండ్లీ స్పీక్. అసలు లక్కీ షాపింగ్ మాల్ ఎలా ఉంది వైజాగ్ లో? సరే మాట్లాడండి.
ఓకే గాయ్స్, బయట ఉండమన్నాను కదా, బట్టలు చూసి వస్తా అన్నాను కదా, లోపల కూడా వచ్చారా? ఎంత క్రౌడా sir? Guys, sorry sir, sorry to say this, కొంచెం ముందుకు రండి, పోలీస్ వాళ్ళు కోఆపరేట్ చేయండి, కొంచెం ముందుకు రండి, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, కొంచెం ఇలా ఈ సైడ్ వచ్చేసేయండి please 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 please. Police department వాళ్ళు కోఆపరేట్ చేయండి కొంచెం ప్లీజ్ గాయ్స్, మీరే కొంచెం ఇలా వచ్చేసేయండి. Sorry to say this please guys. Guys ఆ కార్నర్ కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఈ సైడ్కి వచ్చేసేయండి ప్లీజ్, ఈ సైడ్కి వచ్చేసేయండి, డిపార్ట్మెంట్ కోఆపరేట్ చేయండి. యా ఇలా వచ్చేసేయండి, సైడ్కి వచ్చేసేయండి, ఎందుకంటే పోలీస్ వాళ్ళకి ఇబ్బంది రాకూడదు, సార్ ఎవరికి ఇబ్బంది రాకూడదు ప్లీజ్. ట్రాఫిక్ ఎవరికి ఇబ్బంది అవ్వకూడదు sir please. Hi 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 hi. పడతారా? నీకు ఇస్తే నేను పడతాను.
ఓకే కళ్యాణ్ గారు, వన్ లక్కీ డ్రా, ఒక నేమ్ తీయాలి.
ఓకే ఓకే, దానికన్నా ముందు
స్వామి గారు మీరు ముందు రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాము ప్లీజ్.
ఒక నిమిషం, దానికన్నా ముందు నీకు కొంచెం చెప్పని. అరే బాబు నన్ను చెప్పనివ్వండి ఏమైనా చెప్పనివ్వండి ప్లీజ్ రా, ప్లీజ్ రా. మీ అభిమానం చల్లకుండా ఏందిరా ఇది. Thank you, thank you so much. ఇప్పుడే వెళ్ళాను లోపలికి, మొత్తం అన్ని ఫ్లోర్లు అంటే నా డిపార్ట్మెంట్ కాని స్టోర్లు కూడా నేను లోపలికి వెళ్ళాను అనమాట. లేడీస్ వీళ్ళవి ఎవరికైనా సజెస్ట్ చేద్దామని. ప్రతిదీ బాగుంది, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉన్నాయి, ముఖ్యంగా మెన్స్ వేర్ ఆసమ్ ఉన్నాయి, అంటే ఆఫర్స్ కూడా అట్లానే ఉన్నాయి. సో ప్లీజ్ విజిట్ చేయండి, ఒకసారి విజిట్ చేసి అందరూ ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేసి అందరూ షాప్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతికి విత్ బెస్ట్ అవుట్ఫిట్స్తో మీరు అందరూ కనిపిస్తే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. అది లక్కీలోనే అవుతుందని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. And lucky ఈ హ్యాండ్తో వచ్చే లక్కీ పర్సన్ ఎవరో నేను వెయిట్ చేస్తున్నాను. Over to sir.
సైలెంట్గా ఉండండి అమ్మా.
ఇందులో లక్కీ విన్నర్ ఎవరో సార్ తీస్తారు. లక్కీ విన్నర్ ఎవరో సార్ తీస్తారు. ఆడ పేరు ఎత్తి గిఫ్ట్ ఇస్తారు, ఫోటో ఇస్తారు.
Okay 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 the lucky shopping మాల్లో లక్కీ పర్సన్ ఎవరో చూద్దాం ఇప్పుడు. ఈ హ్యాండ్తో చూద్దాం. సుప్రియ, సుప్రియ ఎవరో కాంటాక్ట్ ఎవరు కాల్ చేయండి. యా ఫోన్ నెంబర్ ఒకసారి, Supriya phone number 6301. Sorry girls numbers కదా, బయటకు చెప్పకూడదండి అలా. మీరే కాంటాక్ట్ చేయండి ఒకసారి, కాంటాక్ట్ చేసి ఫోన్ చేయండి. సుప్రియ అంటే ఎవరు? సుప్రియ, సుప్రియ, సుప్రియ. ఇంకొకటా? ఇంకొకటా? యా ఏ ఒకటి కాదంట, మొత్తం 4 లక్కీ పీపుల్ ఎవరో చూద్దాం. 5? యా ఇంకా మొత్తం 5 అంటే ఆల్రెడీ ఒకటి ఎగ్జిస్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా 4 ఉన్నాయి. లెట్స్ ఈ రోజు ఎవరో అదృష్టవంతులు ఏం తొక్కొచ్చారు రా. మళ్ళీ అమ్మాయి ఏ ప్రవళిక,
అన్ని అమ్మాయిలకి, అన్ని అమ్మాయిలకి, అన్ని అమ్మాయిలకి.
ఏ ప్రవళిక, ఏ ప్రవళిక, ఏ ప్రవళిక. యా 970 నుంచి స్టార్ట్ అవుతుంది నెంబర్. ఏ ప్రవళిక. యా ఎవరైనా సరే స్టేజ్ మీదకి వచ్చేసేయండి, త్వరగా కాంటాక్ట్ చేయండి. గర్ల్స్ నెంబర్స్ వస్తుంది, మా మగాళ్ళ నెంబర్లు వస్తే ఏం కాదు, ఫోన్లు ఎవరు చేసిన పర్లేదు, మాకు నెంబర్లే కావాలి, ఏం కాదు. యా ఎవరు? సుప్రియ, సుప్రియ కంగ్రాచులేషన్స్ అండి. యా ఈ న్యూ ఇయర్ ఎలానే మీకు వర్కౌట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎలానే ప్రతిదీ మీకు లక్ అండ్ ఫేవరిజం మొత్తం అంతా మీకు ఈ ప్రివిలైజేషన్ అంతా ఎలా కావాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం అంతా మీకు లక్కీ షాపింగ్ మాల్ కూడా లక్కీ డిప్ వచ్చింది కదా అని చెప్పి లక్కీ షాపింగ్ మాల్లో షాపింగ్ చేయకుండా ఉండద్దు, ఓకేనా? Thank you, thank you so much. Yeah thank you guys, thank you, thank you so much. అక్బై Kalyan fan గారు, Bharathi. Yeah hi, hi అండి, hi. Thank you, thank you, thank you so much. Definitely we will, definitely, definitely. Yeah next Pravalika ఎవరైనా వచ్చారా?
మీ అందరితో సెల్ఫీ వీడియో దిగుతున్నారు.
మాల్ వాళ్ళని కూడా ట్యాగ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సో మచ్ వైజాగ్, ఒక్కసారి కళ్యాణ్ గారికి thank you చెప్పాలి అందరూ కూడా. Thank you so much Kalyan గారు, thank you so much. ఈ యొక్క lucky shopping mall 8th anniversary celebrations ని ఎంత ఘనంగా, ఎంత అద్భుతంగా సెలబ్రేట్ కళ్యాణ్ గారికి ఒక చిన్న టోకెన్ ఆఫ్ లవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి, so thank you so much once again Kalyan గారు. అండ్ నిజంగా కళ్యాణ్ గారు చెప్పినట్టే కలెక్షన్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయనేది మీరే తెలుసుకున్నారు కాబట్టి, సో మీరందరూ కూడా త్వరలోనే మీకోసమే షాపింగ్ మాల్ అనేది కొత్తగా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ రేంజెస్ తో ఓపెన్ అయిపోయి ఉన్నది కాబట్టి గారు thank you.
మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much for visiting. లక్కీగా సెలబ్రేట్ చేసుకోండి, లక్కీగా షాపింగ్ చేయండి. Thank you, thank you so much. And this is Kalyan Padala signing off. Will meet very soon. Thank you, thank you, thank you.
Cinema ఇంకా జీవితంలో మీరు చాలా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి ఆడియన్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎటువంటి కళ్యాణ్ గారికి ఇబ్బంది కలగకుండా కాస్త దారి ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్లీజ్.